Hi friends, welcome to Bharat Travel Vibes.
Hi friends, welcome back to my channel Bharat Travel Vibes. ఇప్పుడు నేను ప్రజెంట్ చెన్నై కలకత్తా జాతీయ రహదారిపై nellore సమీపంలో ఉన్నాను. ఈ nellore జిల్లాలో అనేక ఆధ్యాత్మిక క్షేత్రాలు ఉన్నాయి. అందులో ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకున్న ఆలయాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు పవిత్ర పావనమైన పెన్నా నది సమీపంలోని పెన్నా నది ఒడ్డునే ఉన్న జొన్నవాడ కామాక్షమ్మ అమ్మవారి ఆలయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రపంచంలోనే అమ్మని ఆలయాల్లో 5వ ఆలయంగా చెప్పబడుతున్న జొన్నవాడ కామాక్షమ్మ అమ్మవారి ఆలయ విశిష్ట, ఆలయ చరిత్ర మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. రండి ఫ్రెండ్స్, వెళ్దాం గుడికి. ముందుగా వీడియోకి లైక్ చేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోలు నాకు చేయడానికి హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్.
nellore town నుంచి ఈ ఆలయానికి 10 కిలోమీటర్ల దూరం వస్తుంది. అదే బుచ్చి నుంచి అయితే 8 కిలోమీటర్ల మార్గంలో వాటర్ ఫ్లో భలే ఉంది కదా. ఎగువన కురిసిన వర్షాలకి వాగు పొంగి ఇలా రోడ్డుపై వాటర్ ఫ్లో అవుతుంటుంది. వాటర్ ఫ్లో సౌండ్ భలే ఉంటుంది కదా. పవిత్ర పెన్నా నది, పెన్నా నది పైన బ్రిడ్జ్. జొన్నవాడకైతే ఇప్పుడు మనం చేరుకున్నాం. మెయిన్ రోడ్ నుంచి కనిపిస్తుంది కదా ఈ ఆర్చ్. ఈ ఆర్చ్ నుంచి అమ్మవారి గుడికి అయితే లోపలికి వెళ్ళాలి. nellore నుంచి, బుచ్చి నుంచి ఈ ఆలయానికి చేరుకోవడానికి నిత్యం ఆటోలు ఉంటాయి. ఆర్టీసీ బస్సులు కూడా ఈ మార్గంలో రవాణా ఉంటుంది. సో వ్యక్తిగత వాహనాల్లో వచ్చే వాళ్ళైతే ఇక్కడ పార్క్ చేసుకోవాలి. చాలామంది వ్యక్తిగత వాహనాల్లో కూడా వస్తూ ఉంటారు సుదూర ప్రాంతాల నుంచి. దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేవారికి వసతికి అయితే ఏ విధమైన ఇబ్బంది ఉండదు. ఇక్కడ తగినన్ని రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆలయం బయట చాలా షాపులు అయితే ఉన్నాయి, పూజా సామాగ్రికి సంబంధించిన షాపులు. ఆలయం వెలుపల విశాలవంతమైన షెడ్లు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడైతే మనం జొన్నవాడ మల్లికార్జున స్వామి కామాక్షితాయి అమ్మవారి ప్రధాన ఆలయం వద్దకైతే చేరుకున్నాం.
ఈ ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుంటే, పూర్వం కశ్యప మహర్షి లోక కళ్యాణార్థం పాండరిక యాగం చేసేందుకు తిరుగుతూ ఉంటే పెన్నా నది ఒడ్డున ఉన్న ఈ ప్రాంతం ఇచ్చేసి ఇక్కడ యాగం చేయడానికి అనుకూలంగా ఉంటుందని భావించి ఉత్తరం వైపున ఒక యజ్ఞవాటికను ఏర్పాటు చేసుకుని దానికి దక్షిణ తీరాన వేదగిరి వైపు మరొక యజ్ఞవాటికను ఏర్పాటు చేసి తూర్పు వైపున తల్పగిరి వైపు మరొక యజ్ఞవాటికను ఏర్పాటు చేసి యజ్ఞం ప్రారంభించారు.
వేద మంత్రోచ్చారణలతో జరిగిన ఈ యజ్ఞాన్ని తిలకించేందుకు దేవతలంతా దిగివచ్చారు. వారి రాకతో ఆ ప్రాంతమంతా దేవలోకంగా వెలుగొందింది.
ఆ యజ్ఞము చేసిన ప్రాంతాన్ని జన్నము, ఆ యజ్ఞవాటికను వాడ అంటారు. ఆ విధంగా ఈ ప్రాంతానికి జొన్నవాడ అనే పేరు వచ్చింది. కంచికామ కోటి పీఠాధిపతి ఆది శంకరాచార్యుల వారు ఈ ప్రాంతానికి వచ్చి పూజలు నిర్వహించి ఒక మహాచక్రాన్ని రూపొందించి అమ్మవారి పాదాల చెంత ఉంచారు. కామాక్షితాయిగా నామకరణం చేశారు. కామ అంటే కోరిక, క్షి అంటే కన్ను. కన్నులతోనే కోరికను కోరుకుంటే నెరవేర్చే అమ్మవారుగా కామాక్షితాయి అమ్మవారు భక్తుల పాలిట కల్పవల్లిగా పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయ నిర్మాణాన్ని చూస్తే పూర్వం ఎంత అద్భుతంగా, ఎంత ప్రణాళికతో ఈ ఆలయాన్ని రూపొందించారో స్పష్టంగా కనిపిస్తుంది కదా. శ్రీ మల్లికార్జున సహిత కామాక్షి అమ్మవారి ఆలయంలో 18 తరాలుగా వారణాసి వంశస్థులు తమిళ పద్ధతిలో పూజాధికారులు నిర్వహిస్తున్నారు. ఈ ఆలయానికి అనునిత్యం దేశ నలుమూల నుండి భక్తులు తరలివచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అమ్మవారి ఆలయ ముందు భాగంలో రాత్రివేళ నిద్రిస్తే అమ్మని కలలోకి వచ్చి పండు ఇస్తుంది. అలా అమ్మని పండు ఇచ్చిన వారికి తప్పక సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. దేవతలంతా ఈ ప్రాంతానికి వచ్చారని చెప్పాను కదా, ఆ దేవతల రూపాలను ఈ శిల్పాల రూపంలో మనం ఇక్కడ చూడొచ్చు. ఈ ఆలయంలో పరమేశ్వరుడు శివలింగ రూపంలోనూ, కామాక్షితాయి అమ్మవారు నిలబడిన రూపంలోనూ భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో కోడిముద్ద ప్రసాదం ఇస్తారు. కోడిముద్ద ప్రసాదం అంటే బియ్యము పెసరపప్పు ఉడికించి ఒక ముద్దగా చేసి భక్తులకు ప్రసాదం రూపంలో అందజేస్తారు. అమ్మవారికి వరపడి ఈ కోడిముద్ద ప్రసాదాన్ని స్వీకరిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని భక్తులు విశేషమైన విశ్వాసం. ఇక్కడ ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో బహుళ షష్ఠి నుండి పౌర్ణమి వరకు 9 రోజుల పాటు అత్యంత వైభవంగా ఈ జొన్నవాడ క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రతి ఏడాది నవరాత్రి ఉత్సవాలు, మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈ ఆలయంలో జరుగుతాయి. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా దర్శించాల్సిన క్షేత్రం ఈ జొన్నవాడ కామాక్షితాయి క్షేత్రం. ఈ పెన్నా నది అవతల కనిపిస్తున్న కొండపై వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కొలువుదీరి ఉంది. మరో వీడియోలో ఆ ఆలయ విశిష్టత మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, చూసారు కదా జొన్నవాడ కామాక్షమ్మ అమ్మవారి ఆలయం. ఈ ఆలయం గురించి తెలిసిన వారు కానీ, ఈ ఆలయాన్ని దర్శించిన వారు కానీ తమ అనుభూతిని కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ చూస్తే నాకు మరింత హెల్ప్ అవుతుంది friends. Thank you, thank you for watching. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.